హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి ఏప్రిల్ 22 డేట్ నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. అన్న వచ్చేసి కల్వకుర్తి నుంచి వీడియో చూసి వచ్చారు. ఈ వెహికల్ వచ్చేసి Maruti Baleno Zeta diesel variant 2017, push start వస్తుంది, టాప్ సెకండ్ అన్నట్టు, ఆల్ఫా ఉంటుంది దీనికన్నా టాప్ ఎండ్ అయితే. వెహికల్ చూసి అయితే అన్న కల్వకుర్తి నుంచి ఈరోజు ఇప్పుడు నైట్ 7 అవుతుంది నైట్ వచ్చేసి. అన్న, మీరు ఎన్ని గంటలకు వచ్చిర్రు? బండి ఎట్లుంది? ఏ కండిషన్లో ఉంది? ఒకసారి చెప్పండి అన్న.
నేను 4కి వచ్చినానా.
4 గంటలకు వచ్చిండు.
4 గంటలకు వచ్చిన. బండి జెన్యున్ అనుకున్నట్టు, మీరు చెప్పినట్టు బరాబర్ ఉంది బండి అయితే.
జెన్యున్ ఉంది.
బాగుంది, బాగుంది.
Complete showroom track, showroom track గురించి చేసిన పర్ఫెక్ట్ ఉంది అన్న.
showroom track అనుకున్నట్టు బరాబర్ ఖచ్చితంగా ఉందన్న. మంచి పర్ఫెక్ట్ అన్న.
సాటిస్ఫై అన్న?
ఏ ఫుల్ హ్యాపీ అన్న.
ఓకేనా అన్న?
ఫుల్ హ్యాపీ అన్న.
ఏ ఓకే
ఓకే అన్న.
బండి అయితే వీళ్ళకి నచ్చింది.
ఓకే బాగుందన్న.
ఇంకేమన్నా ఫర్దర్ ఏమన్నా ఎంక్వైరీ ఉంటే వీళ్ళు మనకు సపోర్ట్ చేస్తా అని చెప్పారు.
లే కంపల్సరీ.
అక్కడ నుంచి కస్టమర్లు పంపిస్తా అని చెప్పారు.
బాగా అన్న మాత్రం మంచిగా ఇచ్చిండు.
వీళ్ళంతా పర్ఫెక్ట్, మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే బండి చెప్పినట్టే ఉంది, క్వాలిటీ ఉంది, కంప్లీట్ షోరూమ్ కండిషన్ ఉంది. వీళ్ళైతే 100% జెన్యున్.
100% జెన్యున్ అన్న బండి అయితే. పక్కా.
మీరు ఆల్రెడీ అక్కడక్కడ చూసి వచ్చే ఉంటారు.
ఏ లే కంపల్సరీ.
ఎట్లయినా మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే అన్నంలో మనొక వెహికల్ మనది కొంచెం పర్ఫెక్ట్ ఉందా లేదా?
అదే బండి మాత్రం ఖచ్చితంగా 100% జెన్యున్ బండి.
ఫుల్ జెన్యున్ బండి, జెన్యున్.
పక్క చెప్పిందంటే ఉందన్న.
మనకు ఇంకెవరికైనా కావాలనుకుంటే మీకు మాకు కాంటాక్ట్ కాండి, మీకు జెన్యున్ వెహికల్ ఇస్తాం. 99% జెన్యునే ఉంటుంది. మిగతా ఒక డోర్లు చేంజ్ అయితే తప్ప బానటు, డిక్కీలు ఇవన్నీ నాన్ యాక్సిడెంటల్ ఉంటాయి, కంప్లీట్ ఒరిజినల్ ఉంటాయి వెహికల్స్ వచ్చేసి. అన్న, అంతా సాటిస్ఫై కదా అన్న?
ఏ ఓకే అన్న.
కంగ్రాచులేషన్స్,
Thank you.
Congratulations అన్న. అన్న, ఫోటో తీయండి. ఓకే అన్న, రారా. ఇక నాకు డోర్ తీసేస్తున్నా.
Okay okay.